బంగారం ధరలకు రెక్కలు వచ్చాయి. తులం బంగారం 1,30,000 దాటింది. ఒక్కరోజే 10 గ్రాముల పసిడి ధర 9,700 రూపాయలు పెరిగింది. బంగారం ధరలకు రెక్కలపై ఫోకస్. దేశంలో బంగారం ధరలకు రెక్కలు వచ్చాయి. సోమవారం ఒక్కరోజే 10 గ్రాముల బంగారం ధర 9,700 రూపాయలకు పైగా పెరిగింది. దీంతో ఢిల్లీలో 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 1,30,000 దాటింది. మరోవైపు వెండి ధరలు కూడా ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో పెరిగాయి. ఇవాళ కిలో వెండి ధర ఏకంగా 7,400 రూపాయలు పెరిగి 1,57,400 రూపాయలకు చేరింది. అమెరికా షట్డౌన్ కావడం సహా ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందనే అంచనాలే ఇందుకు కారణం. వీటికి తోడు అంతర్జాతీయ రాజకీయ అనిశ్చిత పరిస్థితులు, ట్రంప్ టారిఫ్లు, కేంద్రీయ బ్యాంకుల బంగారం కొనుగోళ్లు కలగలిసి బంగారం ధరలు ఆకాశమే హద్దుగా పెరుగుతున్నాయి. ఢిల్లీలో 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 1,30,000కు చేరగా, హైదరాబాదులో 10 గ్రాముల 24 క్యారెట్స్ స్వచ్ఛమైన బంగారం ధర 1,26,674 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,16,117 రూపాయలుగా ఉంది. వీటికి తోడు కొనుగోలుదారులు జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం ధర $3,900 దాటింది. యూఎస్లో స్పాట్ గోల్డ్ ధర ఆల్ టైమ్ రికార్డ్ హై $3,924.39 పెరిగి తరువాత $3,922 వద్ద స్థిరపడింది. మొత్తంగా చూసుకుంటే గత కొన్ని నెలల్లో బంగారం ధర 50% మేర పెరిగింది. అంతేకాదు, ఇకపై కూడా పసిడి ధరలు ఇంకా పెరిగే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఔన్స్ బంగారం ధర ప్రస్తుత స్థాయి నుంచి ఏకంగా $4,800కు పెరిగే అవకాశం ఉందంటున్నారు. అంటే బంగారం ధర 26 శాతానికి పైగా పెరిగే ఛాన్స్ ఉందని బ్రోకరేజ్ సంస్థలు అంచనా వేస్తున్నాయి. బంగారం ధరలు ప్రతిరోజు రికార్డు స్థాయిలో పెరుగుతుండటంతో సామాన్యులు బంగారం కొనేందుకు వెనకాడుతున్నారని, ఫలితంగా క్రయ విక్రయాలు బాగా తగ్గుతున్నాయని వ్యాపారులు వాపోతున్నారు. పసిడి రేట్లు పెరుగుతుండటంతో మహిళలు ఇతర ఆభరణాల వైపు మల్లుతున్నారని వారు చెబుతున్నారు. ప్రస్తుతం బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. చాలామంది వివాహాది శుభకార్యాల కోసం షాపింగ్ చేస్తున్నారు. అయితే బులియన్ మార్కెట్లో ఒడిదుడుకులు చాలా సహజం. అందుకే పెరుగుతున్న ధరలు మార్కెట్లో భయాన్ని కూడా సృష్టిస్తున్నాయి. ఇప్పుడు అధిక ధరకు బంగారం కొన్నవారు రేట్లు తగ్గిన తరువాత ఇబ్బంది పడే అవకాశం ఉందని మరికొందరు నిపుణులు చెబుతున్నారు.